Praise the lord. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. నేను ఆపదలో చిక్కబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. ఆమెన్. నా పక్షమున కార్యం సఫలం చేయుదేవా, నీ కృప నిరంతరం నాపై ఉంచి నీ చేతి కార్యములచే నన్ను పట్టుకున్న నీ వాత్సల్యముకై సదా నిన్నే స్మరించుకుందును. నేను ఆపదలో చిక్కుపడకుండా సైతాను బంధకాల నుంచి విడిపించి నీ బాహువుతో నన్ను ఆదరించిన నీ కృపలకే ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలను? మహోన్నతుడైన దేవా, దీనులమైన మమ్మును లక్ష్యపెట్టుము. నీవు గర్విష్ఠులను నీ సన్నిధికి రానియనన్నావు. కావున నాలో ఏ గర్వము రాకుండా నన్ను కాయుము. నీ సన్నిధిలో నిరంతరము నివసించి జీవగ్రంథంలో నా పేరు లిఖింపచేసుకుని దీర్ఘాయుషు పొందగల భాగ్యములతో నింపమని నింపమని త్రియేక దేవుని పేరట వేడుకొనుచున్నాము. కాబట్టి శత్రువుల బారిన పడకుండా దేవుని చేయి మనల్ని రక్షించి నిరంతరము తన కృపలను కుమ్మరించునుగాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.